Renu Desai social మీడియాలో ఎప్పుడు ఏ పోస్ట్ పెట్టినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో కొంతమంది చేసే కామెంట్లు చాలా వింతగా ఉంటాయి. పదే పదే రేణుదేశాయిని వేధించేలానే ఆ కామెంట్లు కనిపిస్తుంటాయి. ఆమె లోకంలో ఆమె ఏదో బతుకుతుందని వదిలేయక పదే పదే తన మాజీ భర్త వల్లే ఐడెంటిటీ ఉందని, పవన్ కళ్యాణ్ వల్లే తనకు అస్తిత్వం ఉందన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. మా అన్నతో ఉంటే బాగుండేదని, మా అన్నని ఎందుకు వదిలేసావు వదినా అంటూ ఇలా పదే పదే కామెంట్లు పెడుతున్నారు. ఇక తాజాగా రేణుదేశాయ్ తన ఇంట్లో జరిపిన పండుగ హోమం గురించి చెప్పింది. తానే తన చేతులతో ప్రసాదం చేశానని, ఇలా ప్రత్యేక పూజలు చేసినప్పుడు తన చేతితో ప్రసాదం చేయడం అంటే ఎంతో ఇష్టమని రేణుదేశాయ్ చెప్పుకొచ్చింది. ఇలా తన గురించి ఏదో చెబుతూ వేసిన పోస్టు మీద కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసందర్భం, అనవసరమైన కామెంట్లు చేస్తూ వచ్చారు. వదిన గారు, మీరు కొన్ని ఇయర్స్ ఓపిక పట్టుంటే బాగుండేది. ఒక దేవుణ్ణి పెళ్లి చేసుకుని ఆయన అంతరంగం తెలియకుండా వెళ్ళిపోయారు. కానీ ఈరోజు ఆయన విలువ మీకు తెలిసింది. ఏదేమైనా విధి అంతా డిసైడ్ చేస్తుంది. ఈరోజు పిల్లలు అన్నయ్యతో ఉన్నారు, చాలు వదిన, మేము మిమ్మల్ని మిస్ అవుతున్నాం వదిన అని ఓ ఫ్యాన్ కామెంట్ పెట్టినట్లుగా కనిపిస్తుంది. దానికి రేణుదేశాయ్ ఇలా రిప్లై ఇచ్చారు. మీకు కొంచెమైనా బుద్ధి ఉంటే ఇలా అనేవారు కాదు. ఆయన వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు, నేను కాదు. దయచేసి నన్ను ఇంకా టార్చర్ చేయొద్దు ఇలాంటి కామెంట్స్ పెట్టి అని దండం పెట్టేశారు. సూపర్ అమ్మా, మీరు అన్న దగ్గర లేకపోయినా బాగా పూజలు చేస్తున్నారు అని ఇంకో మహానుభావుడు కామెంట్లు చేశారు. ఆ కామెంట్కు రేణుదేశాయ్ ఫైర్ అయ్యారు. అన్న దగ్గర లేకపోయినా అంటే అర్థం ఏంటి? నాకు నా సొంత లైఫ్ ఉండదా? మీరు ఇలాంటి కామెంట్లు పెట్టి నన్ను బాధ పెడుతున్నారని రేణుదేశాయ్ ఆవేదన చెందారు.